గోవిందా!
గోవిందా, తిరుగుర్రా, తిరుగుర్రా, తిరుగుర్రా. గోవిందా.
జరుగు, జరుగు.
ఏ బాబు, ఏ, ఆగండి. ఏయ్, ఆగండి, లేవండి సార్, లేవండి. ఆగండి రా. ఏయ్, ఆగురా. ఆగండి రా. ఆగురా, ఏయ్, ఆగురా. ఆగురా, ఏయ్, ఇటు రండి. ఏమిట్రా మీరు అందరూ ఇక్కడ గుడి ముందు కూర్చొని గోడు గోన ఏడుస్తున్నారు, ఎందుకోసం ఏడుస్తున్నారు?
స్వామి, స్వామి.
ఏమైందిరా?
మా తమ్ముడు, మా తమ్ముడు.
ఏమైందిరా?
మా తమ్ముడు చచ్చిపోయిండు స్వామి.
చనిపోయిన వాడిని గుడి ముందు ఒక్క నిమిషం కూడా ఆపవద్దు. చనిపోయిన శవాన్ని గుడి ముందు ఒక్క నిమిషం ఆపినా ఆ గ్రామానికి, ఆ ఊరికి అర్దోషం ఉంటుంది. కాబట్టి చనిపోయిన వాడిని ఆ ఊరు బయట చెరువులో దానం చేయండి బిడ్డ, దానం చేయండి.
ఆ, చెర్ల బొంద పెట్టేది, తగలబెట్టేది మాకు కూడా తెలుసు.
అవును.
నిన్న గంగారెడ్డి కొడుకు లింగారెడ్డి చచ్చిపోతే మీ దగ్గరికి తీసుకొస్తే లేపిండ్రని తెలిసి, మా తమ్ముడు చచ్చిపోతే మీ దగ్గరికి తీసుకొచ్చా.
తెలిసి నాయన భక్తులారా, ఏ జీవైనా నిందలేందే బొందబోదంటారు. ఆ రామిరెడ్డి కొడుకు వెంకటరెడ్డి 6 నెలలు పక్షవాతం వచ్చి చనిపోయాడు కాబట్టి నేను బతికించాను. మరి మీ తమ్ముడు ఎలా చనిపోయాడురా?
మా తమ్ముడా? ఎట్లా చచ్చిపోయిండు స్వామి?
ఎలా చనిపోయాడురా?
మా ఇంటికి ముగ్గురు ముగ్గురు చుట్టాలు వచ్చిండ్రు.
ఎవరు? ఎవరెవరు వచ్చారు?
మా మేనమామ కొడుకు.
ఒకటి.
నా పెండ్లాం తమ్ముడు.
రెండు.
మా బామ్మర్ది.
ఏయ్, మూడు ఒకటే బామ్మర్ది వచ్చినా చెప్పరాదా?
ముగ్గురు ఒకటేనా?
బల్ల సరిపోతలేదు.
వస్తే ఆ బల్ల సరిపోకపోతే
సాపనేద్దామా?
వస్తే
కింద ఒక సాపన వేసి పెడదాం, బల్ల సరిపోతలేదు.
కాదు, ఆ బియ్యం ప్లేట్లు, బియ్యం ప్లేట్లు మొత్తం.
లేదు, లేదు, ఒక సాప వేసి చిన్న పట్టగానే వేసి కింద.
అన్న, ఏమన్నా ఉంటే చూడు. ఆ పోనీ.
ఒరే బాబు, మరి ఏమైందిరా?
ఇగో మా తమ్ముడు, మా చుట్టాలు వస్తే సాప ఉన్న ఉంచాము, ఒక్క మంచం మా తమ్మునికి ఇచ్చినాం.
అత్తే మంచం వేసి
మేము నా తమ్ముడు కింద సాపేసుకొని పండుకున్నాం.
పండుకుంటే
నిద్రలో ఎర్రచీమ కరిచింది, మా తమ్ముడు చచ్చిండు స్వామి.
ఏ పిల్లలు, ఎర్ర చీమ కరిస్తే ఎవరైనా చనిపోతారా చెప్పండి?
ఏ, ఈ రోజుల్లో అట్లే సస్తుర్రు.
ఎవరు చనిపోలేరు. నువ్వు చెప్పేది నాకు నమ్మశక్యంగా లేదు. వెళ్ళిపో, వెళ్ళిపో. ఒరే పెద్దోడా, నువ్వు రారా బాబు. మీ తమ్ముడు ఎలా చనిపోయాడురా? పాంగుడు చనిపోయాడా? గట్టిగా చెప్పు, లగాంచి.
పాము కొట్టి చనిపోయిండు.
పాము కొట్టి చనిపోయిందా? నీకు అంతకంటే ఎక్కువ వాడు మాట్లాడలేదులే, ఎందుకంటే ఆడికే సరిపోయింది. మీ పాము కొట్టి చనిపోయాడా? మనం ఎందుకు నవ్వుతున్నావురా?
ఏ, మా ఏడుతున్నాం, ఏడుతున్నాం.
అంటే నువ్వు చెప్పేది నాకు నమ్మశక్యంగా లేదు. వెళ్ళిపో, వెళ్ళిపో. ఒరే, వెళ్ళిపోరా. ఏ పొట్టి, నువ్వు చూస్తే బుద్ధిమంతు లెక్కున్నావు. మీ తమ్ముడు ఎలా చనిపోయాడురా?
చీమ కొట్టి.
చీమ కుట్టి చనిపోయిందా? నిజమేనా ఈ మాట? మన నవ్వుతున్నావు ఎందుకురా? ఏ గోకుతున్నావు ఎందుకురా? ఏ పీకుతున్నావు
మా తమ్ముడు గడిచిండు.
సరే వెళ్ళిపో వెళ్ళిపో, చూస్తాను. ఏ బాబు, నువ్వు పెద్దోడివి, నువ్వు నిజం చెప్పు, మీ తమ్ముడు ఎలా చనిపోయాడురా?
బెల్లం కొట్టి చచ్చిపోయింది.
పెళ్ళం కొట్టి చచ్చిపోయిందా? పెళ్ళం కొట్టిందా? ఏమిరా ఈ మాట?
అదే
పెళ్ళం కొట్టి మోసం చచ్చిపోతున్నారా?
ఈ రోజుల్లో అట్టే ఉంది స్వామి. మేము చచ్చిపోయిండు
పెళ్ళం కూడా చనిపోయిందా? సరే నువ్వు చెప్పే కొంచెం నమ్మశక్యంగా ఇయ్యాల రేపు అట్నే కొడుతున్నారు.
అంటే మేము అబద్ధం ఆడం.
నువ్వు కూడా కూర్చున్నా.
మేము అబద్ధం ఆడితే ఆడపిల్లలు పుట్టని ఎడేళ్ళకు నాకొద్దు.
ఎవరికి రా నాయన? మీ తమ్ముడు నిజంగా చనిపోయాడా?
నిజంగా చచ్చిపోయిండు.
చూడండి భక్తులారా, మీ 10 మంది నోట ఇతడు సచ్చాడు సచ్చాడు కాబట్టి సస్తే సావనీలే, బతికితే బతకనీలే, యద్భవతే తద్భవతి, ఆడికే తదాస్తో. ఈ చనిపోయిన పిల్లవాడిని బతికించడానికి నేను మాంత్రికుండను కాదు, ఈ యాంత్రికుండను కాదు. ఓం శిశిగమన ఓం కపాలిక ఆడికే తదాస్తో.
ఓరి వారి, ఇగో
ఏందిరా నీ దెబ్బగాల?
ఓరి వారి, ఇగో
ఏమైందిరా? ఏమైంది? నీ పువ్వు నమ్మకనంటూ అటాలు.
ఓరి వారి, ఇగో అరే
ఏమైందిరా? అంతేగా.
ఇగో మనం బతుకున్న తమ్ముని పాడల బెండ పెట్టుకొని తీసుకొని వచ్చినాం.
మరే
స్వామి మా తమ్ముడు చచ్చిపోయిండు లేపండి అని అడిగినాం.
అవు
నిజంగా బ్రహ్మంగారు దేవుడే అయితే, ఏ పిల్లలు మీరు బతుకున్న పిల్లగాన్ని పాడల బండ పెట్టుకొని తీసుకొని వచ్చి నాతోటి అబద్ధం ఆడుతున్నారా అని అనాలి.
అనాలి.
కానీ మనం సస్తే ఆయన కూడా సస్తే సావచ్చు. తదాస్తు ఓ కపాలిక త్రుకెత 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 త్రుకెత.
మనకు రావు అరే కొత్త కుండలు పాత కుండలు.
మన తమ్ముడైతే బతుకున్నోడేనా?
నిజమైన గురువు తన మాట్లాడాలి.
అవు
అయినా తమ్ముని ఇప్పుడు మన గుడికి తీసుకుపోయి లేపుకొచ్చి, ఏ సాధమూర్తి, ఇంతకుముందు 9 10 మంది ఉందా చూపుదాం.
అవు ఇప్పుడు అవును రేపు ఇప్పుడు వద్దు, ఇప్పుడు వద్దు, ఇప్పుడు వద్దు.
తమ్ముని ఎత్తుకో. గోవిందా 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 డింగుటక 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 గోవిందా డడ్డగా కున్నా కున్నా గోవిందా.
గోవిందా వచ్చినాం వచ్చినాం.
వచ్చినావా? బట్ట తీసుకో,
బట్ట తీసిన ఓ తమ్మి బప్ప లేరా తమ్మి, లే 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 లే.
బప్పలు లేపుకో. ఏ మంచిగా చూడరా,
అన్న తమ్ముడు సప్పుడు చేస్తలేడే.
వాడు మనం పాడెత్తుకొత్తుకుంటే ఉయ్యాల ఊపినట్టు నిద్రపోయినట్టు దవడ మించి పుచ్చుకో.
ఒక దౌడు
నన్ను కాదురా వాణ్ణి
అన్న తమ్మి బప్ప లేరా అన్న తమ్ముడు లేస్తలేడే.
చూడురా. ఒరే నిద్రపోయినారా తొడపాశం పెట్టు.
ఓరికిర్రు లేరా లేస్తలేడు లేస్తలేడు.
ఓరి వారి మంచిగా చూడురా. ఓరి వారి వాని చెవులు పిండురా.
చెవులు విండు.
నన్ను కాదు వాడినే పిచ్చోడా.
తమ్మి బప్ప లేరా
ఏమైందిరా మంచిగా చూడురా.
లేస్తలేడు.
ఏమైందిరా?
తమ్ముడు మొత్తం పచ్చగా అయిండు.
లావు తడిచిపోయినాదిరా.
లాగంతా తడిచింది, కన్ను తెరిచిండు, నిర్ర నీళ్ళ బిర్ర పిచ్చుకుండు అన్ను.
ఓరి వారి వద్దంటే అన్న బండ పెట్టావు.
తమ్ముడు చచ్చిపోయిండు.
వాని అభయతో నీ పేరే చెప్తా.
మన తమ్ముడు మంచిగున్నప్పుడు ఏమేం చేసిండు అనుకున్నావు?
నీకన్నా చేసినారా?
ఓ తమ్ముడా, నాకు చక్కెర పెట్టి నువ్వు కోడి పియ్యి నాకు తివిరా తమ్ముడా.
ఓ తమ్ముడా, నాకు కంది గుగ్గిలు పెట్టి నువ్వు మేక గొత్కెలు పుట్టివిరా తమ్ముడు. ఓ తమ్ముడా, నువ్వు అయ్య సచ్చినాక 6 సంవత్సరాలకు పుడితివిరా తమ్ముడు.
ఏయ్,
ముద్దు ఎలా 5 వచ్చినాక 6 నెలలకు పుడతారు ఎవడన్నా?
ఏవా
ఇప్పుడు 6 సంవత్సరాలకు కాదా?
6 నెలలకను కాదు, 6 నెలలకు.
6 నెలలకు
అయ్యేదావంగా 3 నెలలు బొత్తలు ఉండు, అయ్యే వచ్చినాక 6 నెలలకు పుట్టిండాను.
నేను 6 ఏళ్ళకి అనుకుంటున్నా.
ఏయ్ వారి వారి, ఇలా మనం దుఃఖపడితే లాభం లేదు.
ఏం చేద్దాం?
కన్నగల్లోని కాలు పట్టుకుందాం కంటే కలబట్టును కాలు పట్టుకుంటే పంచాయతీ తీర్మానం.
పోదామా?
మనం వేసిన దాంట్లో లాభం లేదు. ఆ స్వామివారి పాదాలు పట్టుకొని వేడుకుందాం పా. ఓ స్వామి
నాయనా భక్తులారా,
మా తమ్ముడు
రండి, స్వామి రండి.
ఏమైంది బిడ్డ?
నిజంగా చచ్చిండు స్వామి.
ఇందాక కూడా చనిపోయానని గోడుకోని ఏడ్చుకుంటూ వచ్చారు.
అప్పుడు సగం చచ్చిండు, ఇప్పుడు మొత్తం చచ్చిండు.
అలాగేలా ఉంటుందిరా? మీ తమ్ముడు చనిపోయాడా? మరి తీసుకుపోండి.
స్వామి, అప్పుడు మేము బతుకున్న వాడిని పాడల బండ పెట్టుకొని తీసుకొని వచ్చినాం స్వామి,
ఓహో,
ఓ స్వామి, అబద్ధం కాదు, మా తమ్ముడు నీ జాంగ తెచ్చిండు.
నిన్ను పరీక్ష చేద్దామని.
అనేసరిగా వీరబ్రహ్మం గారి పాదాలు పట్టుకుని స్వామి బ్రహ్మము అపరాధులు మేము అజ్ఞానం స్వామములు క్షమించండి అని బ్రహ్మం గారి పాదాలు పట్టుకుని వేడుకున్నారు.
ఓహో,
అప్పుడు ఆ వీరబ్రహ్మం గారు కరుణామయుడు, శాంతి స్వరూపుడు, నా మహిమ చూపించడానికి పసిపిల్లలు ఎంతటి వారు ఊర విష మీద బ్రహ్మ సమస్య ఆగుతుందా?
ఆగదు.
నా మహిమ ఈ పిల్లలకు తెలియదు అని స్వాముల వారు కమ్మడం శుద్ధోదకం తీసి మళ్ళీ చనిపోయిన పిల్లవారిపై చల్లాడు. మరి నిద్రపోయిన వాళ్ళు ఎలా మేల్కొంటారో చనిపోయిన పిల్లవాడు దిక్కులేసి కూర్చుందట.
అవును,
ఆ పెద్ద కోమలే గ్రామంలో భక్తులు మొత్తం అనుకుంటున్నారు, వీరబ్రహ్మం గారు ఫస్ట్ చనిపోయిన రెడ్డి పిల్లవాడిని బతికించాడు, మళ్ళీ బతుకున్న వాడిని చంపి మళ్ళీ బతికించాడు స్వాముల వారు.
ఏమని? మళ్ళీ
సత్యస్వామికి జై, బ్రహ్మం గారికి జై అని భక్తులందరూ సంతోషంతో వెళ్లిపోతున్నారట.
అని వారందరినీ
వారందరూ కూర్చుని పెట్టి స్వాముల వారు భూత భవిష్యత్ వర్తమాన కాలజ్ఞానము ఎలా చెప్తున్నాడు నాయన.
ఎలా?
ఓ రామ రామయ్య శ్రీరామ రామ రామ రామ
రామ రామయ్య శ్రీరామ రామ రామ రామ
శ్రీ హరియాణి చెప్పెదా వినుడి దేవా దేవా.
శ్రీ హరి రామ తెలిపెదా వినుడే దేవ దేవా.
ఇంత ఒక్కడ మీద హిల మీద జరగో దేవా దేవా.
ఎంత ఒక్కరి జరగో దేవ దేవా.
ధర్మం బోధ ప్రియో.
వీడొక్కడు గిడి కూర్చుంటే అయిపోతుంది.